గుంటూరు జిల్లాలో పోలీసు వ్యవస్థ దరిద్రంగా పనిచేస్తుందని బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ ఆరోపించారు. బ్రాడీపేటలోని కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోరుగడ్డ అనిల్ కేసు విషయంలో ఓ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అరెస్టు చేసి వేధిస్తున్నారని చెప్పారు. ఆ కేసులో అనేక మందికి పాత్ర ఉండగా కేవలం ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వేధింపులకి గురి చేస్తున్నారని మండిపడ్డారు. అలాగనే దీనిపై డీజీపీ తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
కుర్చీ తీసే తీసే స్వామి కూర్చోండి. గుంటూరు జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే వాళ్ళల్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ప్రమోషన్ల విషయాల్లో కానీ ఒకళ్ళనొక ఒకళ్ళు కులాల వారీగా తొక్కుకుంటూ బయట సమాజంలో సామాజిక వ్యక్తుల మీద వేధింపులకి గురి చేస్తున్నారు. దీనికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అరెస్టు రిమాండు అంశం. దీనిలో భాగంగా బోరుగడ్డ అనిల్ని మొట్టమొదటగా గుంటూరు జిల్లాలో ఉన్న నల్లపాడు పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయటం జరిగింది. నల్లపాడు పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్కి రాజమర్యాదలు చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగు యువత నాయకులు స్టేషన్కి వెళ్లి రాత్రిపూట ధర్నా చేయటం జరిగింది. ప్రతి ఒక్క పత్రికలో, మీడియాలో ఈ వార్తలు రావటం జరిగింది. అప్పుడు పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా పోలీసు ఉన్నతాధికారులు. ఆ తర్వాత అదే బోరుగడ్డ అనిల్ అరండలపేట పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తుంటే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలాలు ఈ పోలీసు వ్యవస్థ లేదు. ఇది పూర్తిగా జిల్లా ఎస్పీ వైఫల్యమే. తన వైఫల్యాన్ని డిఎస్పీలు, సిఏలు వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున చాలా మంది అమాయకుల్ని బలి చేసే పరిస్థితి తీసుకురావటం జరిగింది. ఇదే బోరుగడ్డ అనిలు రిమాండ్ రాజమండ్రి తరలించే క్రమంలో గుంటూరు నుంచి గన్నవరం దగ్గర రెస్టారెంట్లో అతనికి నచ్చిన బిర్యానీ ఫుడ్లు, చికెన్లు, మటన్లు తినిపించే క్రమంలో తెలుగుదేశం కార్యకర్త వీడియో తీస్తుంటే పోలీసులు అతని మీద దౌర్జన్యం చేయటం జరిగింది. దౌర్జన్యం చేసింది కాక అతని ఫోను లాక్కొని తీసిన వీడియోలు డిలీట్ కూడా చేయటం జరిగింది. చివరికి ఆ హోటల్ యాజమాన్యం దగ్గర సీసీ ఫుటేజ్ తీసుకొని మీడియా వారికి తెలుగుదేశం పార్టీ వారు అందించటం జరిగింది. అది మీడియాలో వచ్చింది. మరి మొదట వచ్చిన సీసీటీవీ ఫుటేజీ హోటల్ యాజమాన్యాన్ని ఇంతవరకు చర్యలు తీసుకోలేదే పోలీస్ డిపార్ట్మెంటు. అరండలపేట పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజీలో జరిగే రాచ మర్యాదలు, వాళ్ళ మేనల్లుడితో మరి మంతనాలాడే మర్యాద.